Hello all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి ముందు వ్లాగ్లో నేను పోస్ట్ చేశాను కదా, హైదరాబాద్లో ఒక మ్యారేజ్కి అటెండ్ అవుతున్నా అని చెప్పేసి. మా వదిన వాళ్ళ అన్నయ్య మ్యారేజ్కి అయితే అటెండ్ అయ్యాము. సో అక్కడ మేము ఎలా రెడీ అయ్యాం, ఎలా టైం స్పెండ్ చేసాం అనేది వ్లాగ్లో మీకు చూపించేస్తాను. అంతకుముందు మీరు ఏం చేయాలంటే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎవరైనా ముందు వ్లాగ్ చూడకపోతే వెళ్ళి చూడండి. సో మీకు ఆ కంటిన్యూషన్ వ్లాగే ఈ వ్లాగ్, మీకు ఆ వ్లాగ్ చూస్తే అర్థమైపోతుంది. సో ఇక్కడ మేము లోపలికి అయితే వచ్చేసాం. లోపల కూర్చున్న తర్వాత ఇలా స్టార్టర్స్ అయితే తీసుకొచ్చారు ఒక్కొక్కటిగా. పన్నీర్ది టిక్కా సంథింగ్ అదేమో చేశారు ఐటమ్, నేమ్ అయితే తెలియదు. ఇంకొకటి ఐటమ్ కూడా ఏమో చేశారు. ఇదైతే పన్నీర్ టిక్కా చాలా టేస్టీగా ఉండే. నేనైతే పన్నీర్ అయితే ఫుల్ లాగించేసాను. ఆ తర్వాత మనకు వాటర్ మిలన్ జ్యూస్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. సో అలా మనం ఈ ఫస్ట్ ఇవన్నీ తినడంలోనే కడుపు టమ్మీ చాలా ఫుల్ అయిపోతుంది కదా. సో అలా నేనైతే పన్నీర్ అయితే బాగా తినేసాను. తిన్న తర్వాత ఇక కిందకి వెళ్ళాము. ఇక్కడ marriage అంతా అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళి సో అలా ఫుడ్ సెక్షన్ అయితే చూస్తున్నాము. సో ఫుడ్ అయితే 34, 35 are 36 items అయితే ప్రిపేర్ చేశారు. ఫస్ట్ రాగానే మనకు బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ సలాడ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనకు కట్మిర్చి, పూర్ణాలు అండ్ వీటి ఎదురుగా మనకు పేర్లు కూడా ఇచ్చారు. బట్ నేను అదంతా గమనించలేదు. సో అలా నేమ్స్ గమనించుంటే నేమ్స్ కూడా షూట్ చేసేదాన్ని. తర్వాత మనకు curries, paneer curry, mix vegetable curry and ముద్దపప్పు. ముద్దపప్పు అబ్బా చాలా డేస్ అయిపోయింది అలా ముద్దపప్పు చూసి. అండ్ పూరీలు, ఫుల్కాలు, వెజ్ బిర్యానీ అండ్ ఏమంటారు పాలకూర పప్పు అండ్ పులిహోర అన్నం, పెరగన్నం, వైట్ రైస్, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో దానికి ముందుకు అలా ముందు ఏమేమి ఐటమో ఆ నేమ్స్ కూడా మనకు ఇచ్చారు. ముందు సాంబార్ కానీ, చట్నీ కానీ అండ్ రైతా, పెరుగు అండ్ చట్నీ, టొమాటో చట్నీ ఆర్ పుదీనా చట్నీ ఉంది. ఆ తర్వాత పాపడ్, తర్వాత డెసర్ట్స్ కౌంటర్. డెసర్ట్స్ కౌంటర్లో మనకైతే అంగూర్ రబడీ అండ్ ఇంకొకటి ఏంటో ఐటమ్ నేను మర్చిపోయాను యాక్చువల్గా, బట్ షూట్ చేశాను అదంతా.
సో ఫస్ట్ అయితే నేను షూట్ చేసేటప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేస్తుంది, ఆ తర్వాత ఓపెన్ చేశారు. సో మళ్ళీ నేను మీకు చూపిస్తాను. తర్వాత బూందీ లడ్డు అండ్ ఇక్కడ పాస్తా సెక్షన్ మొత్తం ఇదంతా వైట్ పాస్తా. మనకి ఏ పాస్తా కావాలంటే అలా వాళ్ళు అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తారు వేడివేడిగా. సో ఇలా మనకు పాస్తా కౌంటర్ కూడా పెట్టారు. ఆ తర్వాత మనకు డెసర్ట్స్ కౌంటర్. సో డెసర్ట్స్ కౌంటర్లో మనకైతే ఐస్ క్రీమ్స్ ఇలా ఇవన్నీ అయితే ఉన్నాయి. సో ముందు చూడండి ఇక్కడ పేర్లు అయితే ఇచ్చాడు, మీరు క్లియర్గా గమనించుంటే మనకు ఆ పేర్లు కూడా తెలిసిపోతుంది. ఆ పక్కకు బాటిల్స్, మనకు వాటర్ కోసం బాటిల్స్, చిన్న చిన్న బాటిల్స్ అయితే పెట్టారు. సో ఫస్ట్ నేను షూట్ చేసుకుందాం అనేసరికి కిందికి వచ్చేసరికి కొంచెం తక్కువ ప్రజలు ఉండే అని చెప్పేసి షూట్ చేసుకోగలిగాను. బట్ నేను అది నేమ్స్ గమనించే టైంకి ఏమైందంటే క్రౌడ్ ఎక్కువైంది తినడంలో. సో అందుకే నేను అలా షూట్ చేయలేకపోయాను. నేను ఇదంతా షూట్ చేసేలోపు చూడండి మా ఆయన ప్లేట్లు మంచిగా లాగిస్తున్నాడు. సో అలా తనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాడు కూడా. తిన్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తాను అన్నాను కదా డెసర్ట్స్, అప్పుడే వాళ్ళు లిడ్ ఓపెన్ చేశారు చూడండి. అంగూర్ రబడీ అండ్ ఇంకొకటి ఏదో ఐటమ్ ఉంది సంథింగ్, అది నేనైతే టేస్ట్ చేయలేదు, మా వారు టేస్ట్ చేశారు, సూపర్గా ఉందన్నారు. నేను ఒక్క బైట్ అయితే తీసుకున్నాను అంతే. అండ్ ఇదంతా ఒక సైడ్ అయితే ఇంకొక సైడ్ మనకు పానీపూరి సెక్షన్ ఉంది. సో పానీపూరి సెక్షన్ కూడా పెట్టారు, చాలా బాగుండే ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉండే. మేమైతే ఇక అందరం కలిసి అయితే నేను షూట్ చేసిన తర్వాత మా ఆయన తిన్న తర్వాత నేను కూడా తిన్నాను. ఇక్కడ మా పిల్లలైతే అనన్య అయితే పూరి పూరి, దానికి పూరి అంటే పిచ్చి, అదే తినింది. అండ్ ఇక్కడ సహస్రానేమో ఏమీ తినలేదు, రైస్ తీసుకోలేదు, చపాతీ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు, జస్ట్ పానీపూరితో అది మొత్తం లాగించేసింది. ఇక్కడ మేము కూడా అందరం తింటున్నాం, పక్కకు మా మమ్మీ అండ్ ఆ పక్కకు మా అత్తమ్మ. ఇక్కడ అనన్య చూడండి పూరి అవే తింటుంది, అంటే పూరి అవి ఆయిల్ ఫుడ్ చాలా తింటుంది చూడండి. సో అలా మేమైతే ఇలా మ్యారేజ్లోకి అయితే attend అయ్యాము. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updates. Thank you. And మీదికి వచ్చేసాం. తిన్న తర్వాత ఇలా పైకి వచ్చి కాస్త ఫొటోస్ అండ్ వీడియోస్ అలా తీసేసుకున్న తర్వాత ఇక మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయాం. రూమ్కి వచ్చిన తర్వాత కాసేపు వీడియోస్ మా family వరకు మేము కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. సో అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. ప్లీజ్ అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకాస్త ముందుకెళ్తుంది, మన వ్లాగ్ కూడా viral అవుతుంది. So hope you like the video. Thank you. Bye bye. Have a nice day. ఇలా మేము రూమ్కి వచ్చి చిల్ అవుతున్నాం. Bye friends. And subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.